గుంపు మేస్త్రి గారు, తెలంగాణలో మీరు hookah పార్లర్ని లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో బ్యాన్ చేశారు. బ్యాన్ చేసి వన్ ఇయర్ అవుతుంది. అది ప్రెసిడెంట్ దగ్గర బిల్ వెళ్ళింది, అది అప్రూవ్ కాలేదు, అది వేరే విషయం. కానీ హైదరాబాద్లో ఇంకా ఇల్లీగల్గా ఒక సిక్స్ మంత్స్ కింద ఓపెన్ చేసిన hookah పార్లర్లు చాలా ఉన్నాయి. దాంట్లో ఒకటి ఆర్కా కెఫే సైనిక్పురిలో. ఏప్రిల్ నైన్టీన్త్ రోజు night, I mean mid night అనుకోండి, ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్కి అక్కడికి వెళ్ళి మేము పోలీసులను పిలిచాము. టూ ఓ క్లాక్ వరకు అక్కడ కూర్చొని అటు బిల్లు తీసుకెళ్ళి పోలీసులను పిలిచి, సార్ ఇక్కడ hookah parlour నడుస్తున్నాయి, ఇది విషయం అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసాం. వాళ్ళు ఏం చేశారు, పైకి వెళ్ళి తలుపు కొట్టి కిందికి వచ్చి లేదు తలుపు తీయట్లేదు అని చెప్పారు. మేము అక్కడికి వెళ్ళి వాళ్ళకి మొత్తం క్లియర్గా చూపించాం. ఆ తర్వాత వాళ్ళు ఇమ్మీడియట్గా నెక్స్ట్ డే మిమ్మల్ని పిలుస్తాము, కూర్చొని ఇష్యూ సాల్వ్ చేద్దాం అన్నారు. అది అయ్యి టూ మంత్స్ అవుతుంది. ఈరోజు డేట్ జూన్ థర్టీన్త్. ఇప్పటి వరకు కూడా ఇష్యూ రిజాల్వ్ అవ్వలేదు. మీరు hookah పార్లర్ని వద్దన్నా సరే ఇక్కడ ఉండే అవినీతి రాజకీయ నాయకులు, అవినీతి అధికారులను దాన్ని నడిపిస్తున్నారా? బేసిక్గా మీ ప్రభుత్వంలో సీఎం చెప్పే మాట కూడా ఏ అధికారులు పట్టించుకోవట్లేదా? తెలంగాణ మరో ఆఫ్ఘనిస్తాన్లా తయారవుతుందా?